నా బ్రదర్, మా బావ, నా ఫ్రెండ్ రామ్ చరణ్.
మన సుప్రీం హీరో సాయి దుర్గతేజ్ గారికి అండగా మన mega power star global star Ram Charan గారు అయితే నిలబడబోతున్నారు. ఇంతకి మ్యాటర్ ఏంటయ్యా అంటే సాయి దుర్గతేజ్ గారిది ఇప్పుడు రాబోయేది తన కెరియర్ లో పద్దెనిమిదో సినిమా అన్నమాట. ఆ సినిమా పేరు ఏంటయ్యా అంటే అది తెలుసుకోవాలంటే రేపు ఈవెంట్ వరకు అయితే మీరైతే వెయిట్ చేయాల్సిందే. మన రామ్ చరణ్ గారు ఆ ఈవెంట్ కి వెళ్తుంది ఆ సినిమా యొక్క పేరునైతే రివీల్ చేయడానికి అనమాట. మనకి రేపు సాయంత్రం ఆ సినిమా యొక్క పేరు అయితే తెలియబోతుంది. ఆల్రెడీ ఎస్టీడీ ఎయిటీన్ కి సంబంధించిన చిన్న గ్లింప్స్ అయితే వచ్చింది. దాంట్లో ఫుల్ గా సిక్స్ ప్యాక్ బాడీతో అదిరిపోయే కండలతో మన సాయి దుర్గతేజ్ గారు అయితే కనబడుతున్నాడు. ఇది ఆయన కెరియర్ లో మోస్ట్ ప్రామినెంట్ సినిమా అన్నమాట. ఎందుకయ్యా అంటే చాలా రోజులు గ్యాప్ అయితే తీసుకుని ఈసారి చాలా గట్టిగా కొట్టాలని ప్లాన్ అయితే వేసుకుని మరి ఈసారి అయితే వస్తున్నాడు. ఆల్రెడీ ఈ సినిమా కాన్సెప్ట్ చూసుకున్నా అలాగే ఆ గ్లింప్స్ చూసినా సరే చాలా అంటే చాలా ప్రామిసింగ్ అయితే కనబడుతుంది. రేపు ఒక్కసారి టైటిల్ వచ్చిన తర్వాత దీని అసలు కథ ఏంటనేది ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, సాయి దుర్గతేజ్ గా సాయి ధరమ్ తేజ్ గారు ఎప్పుడు పేరు మార్చుకున్నారని. సాయి దుర్గతేజ్ అని ఎందుకు మార్చుకున్నారయ్యా అంటే దుర్గా అనేది వాళ్ళ అమ్మగారి పేరు అనమాట. కాబట్టి సాయి తేజ్ అంటే అంతకుముందు సాయి ధరమ్ తేజ్ నుంచి సాయి తేజ్ గా ఆయన అయితే పేరైతే మార్చుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు సాయి తేజ్ కి మధ్యలో వాళ్ళ అమ్మగారి పేరైన దుర్గానైతే యాడ్ చేసి ఇప్పుడు సాయి దుర్గతేజ్ గా ఆయన అయితే కొత్త పేరుతో అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి అయితే మనకైతే కనబడబోతున్నాడు. మరి వాళ్ళ అమ్మగారి ఆశీస్సులతో మరి ఈసారి సాయి దుర్గతేజ్ గారు చాలా పెద్ద హిట్ కొట్టాలని కోరుకుంటూ రేపు ఈ ఈవెంట్ ఎక్కడ జరుగుతుంది అయ్యా అంటే యూసఫ్ గూడలోని శౌర్య కన్వెన్షన్ లో అయితే ఈవెంట్ అయితే జరుగుతుంది. పాసులు అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు ఫ్యాన్స్ కి. ఇంకెవరైనా తీసుకోపోతే ఒకసారి కనుక్కుని అయితే ఆ పాసులు అయితే తీసుకోండి వెళ్లే వాళ్ళు ఎవరైనా ఉంటే. అసలు నేను ఈ ఈవెంట్ గురించి ఎంత ఎక్సైటెడ్ గా ఎందుకున్నానయ్యా అంటే రామ్ చరణ్ గారు ఆఫ్లైన్ పిక్స్ కి అయితే వేరే లెవెల్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటది. రేపు ఆయన ఈ ఈవెంట్ కి అటెండ్ అవటం వల్ల మనకు కొన్ని పిక్స్ అయితే వస్తాయి, ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఉంటారని నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా. మరి రేపు అయితే చూద్దాం. సరే, మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి.